నమస్తే, welcome to nigha news. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం హైదరాబాద్ లో పసుమర్తి, గోకవరంలో కంబాల రెండు ఇంటి పేర్లతో ప్రజల్ని మోసం చేస్తున్నాడని కంబాల మురళి అన్నారు. ఇంతవరకు లేనిది ఉన్నట్టుండి ఒక్కసారిగా గోకవరం మండల ప్రజల మీదకు ఎందుకు ఇంత ప్రేమ పెరిగింది? మూడు నియోజకవర్గాలలో కోట్లాది రూపాయలు ప్రజలకు దేవాలయాలకు ఖర్చు పెడుతున్నావు, ఇంత డబ్బు నీకు ఎక్కడిదని ప్రశ్నించారు. రామసేనుడని చెప్పుకుంటూ ప్రజల్ని మోసం చేస్తూ గోకవరంలో కంబాల వారి ఇంటి పేరుతో చలామణి అవుతున్నావని కంబాల మురళి అన్నారు. ఒకవైపు రాజకీయ వ్యామోహంతో బీజేపీ పార్టీలో చేరడం జరిగిందని అయ్యప్ప మురళి దొర రాంబాబు మీడియా సమావేశంలో వెల్లడించారు.
భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. మీడియా మిత్రులందరికీ మీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. ఈరోజు మిమ్మల్ని అందరినీ పిలిచి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం, నిన్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గారు ఏదైతే మీడియా వారికి పిలిచి ఆయన యొక్క తప్పుడు ప్రచారాన్ని, తప్పుడిని, అసత్యాన్ని, అవాస్తవాన్ని ఏ విధంగా ప్రచారం చేశారో అవన్నీ అవాస్తవాలు, అసత్యాలని ఖండిస్తూ ఏ అయితే వాస్తవాలు ఉన్నాయో ఆ వాస్తవాన్ని ప్రజల ముందుకు తీసుకురావాలనే సదుద్దేశంతో మేమందరూ కూడా ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. ఆ దానిలో భాగంగా మేము కంబాల శ్రీనివాసరావు గారు అనే ఆయన రెండు వేల ఇరవై రెండులో మాకు పరిచయం అయ్యాడు మన మామిడి అయ్యప్ప గారి ద్వారాగా. అప్పటికే మేము కరోనాలో మాకు ఏమీ లేదు, మేము అప్పులు చేసుకున్నాం, కూర్లు పోయామని చెప్పేసి ఆయన నేను మాట్లాడడానికి సమాధానంగా మేము రెండు వేల ఇరవై రెండుకు ముందే ఈయనకి దాదాపు పది సైట్లు ఉన్నాయి, ఈయనకి ఒక ఏడెనిమిది సైట్లు ఉన్నాయి. మాకు రెయిన్బో హాస్పిటల్లో పది సైట్ల దాకా మేము కష్టపడి సంపాదించుకున్న డబ్బు ఏది ఫ్రాడ్గా సంపాదించిన డబ్బు కాదు, అది గోకవరం ప్రజలకి వాస్తవం అన్నదాన్ని విదితమే, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దానికి క్లారిటీ ఇస్తూ అదేవిధంగా ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఉంది అని చెప్పేసి ఆయన చెప్పుకుంటూ ఉన్నాడు. ఆయనకి నిజంగా ప్రాణహాని ఉంది. ఎవరి వాళ్ళకి ప్రాణహాని ఉందంటే ఆయన ఎవరినైతే ఏ కంపెనీ వారినైతే మోసం చేస్తూ, ఏ కంపెనీ వారినైతే బ్లాక్మెయిల్ చేస్తూ నెలకి రెండు కోట్ల రూపాయలు తీసుకువస్తున్నాడో ఆ కంపెనీ వాళ్ళ వల్లే ఆయనకి ప్రాణహాని ఉంది అనే విషయాన్ని ప్రజల ముందుకు తీసుకువస్తున్నాం. దాన్ని గ్రహించి ఇప్పుడు మాకు ప్రాణహాని ఉంది. ఎందుకు ఉందంటే ప్రాణహాని ఆయనతో రెండు వేల ఇరవై రెండులో గోకవరం గ్రామ పంచాయతీలో సర్వే నెంబరు ముప్పై ఏడులో ఏడు ఎకరాల ముప్పై ఐదు సెంట్లు భూమి మేము ముగ్గురు ఆయన కలిపి కొన్నాం భూమి. ఆయన అడ్వాన్స్ కూడా తలా పది లక్షలు ఇచ్చాం, యాభై లక్షలు అడ్వాన్స్ ఇచ్చాం. అందులో భూమి ఎకరం ముప్పై ఐదు సెంట్లు భూమి మాది, ఆరు ఎకరాల భూమి ఆయనది. ఆరు ఎకరాల భూమికి ఆయన డబ్బులు ఇచ్చాడు, ఎకరం ముప్పై ఐదు సెంట్లకి మేము డబ్బులు ఇచ్చాం. ఎక్కువ పర్సెంటేజ్ నాది కదా, నా పేరున పెట్టండి భూమి అని చెప్పేసి మా అందరి చేత ఒప్పించి ఆయన పేరున భూమి పెట్టించుకున్నాడు. ఆయన నమ్మి ఆయన మా మనకి ఎన్నో దైవ కార్యక్రమాలు చేస్తాడు, మనకు మోసం చేయడం చెప్పేసి నమ్మి ఆయన పేరున పెట్టాం. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో ఎకరం నలభై ఐదు సెంట్లు భూమి సర్వే నెంబర్ ముప్పై ఎనిమిది గోకవరం గ్రామ పంచాయతీలో ఎకరం నలభై సెంట్లు భూమి కొంటే రోడ్డు పాయింట్ చింతలవారి భూమి, చింతల వెంకటప్పారావు గారు, చింతల రవికాంత్ గారి భూమి, ఆ భూమిలో ముప్పై సెంట్లు భూమి మాది. ఆ భూమి కూడా ఆయన నా పేరున పెట్టండి, మొత్తం అందరూ కలిసి పెట్టుకుంటే డిటిసి అప్రూవల్, ప్లాన్ అప్రూవల్ బేగా అవుతుంది, మీకు గజాలు వేసుకున్నాక మీ గద్దతో మన ఇంజనీర్ ద్వారా మొత్తం అంతా పంచుకుని మీకు మీ పేరును రిజిస్ట్రేషన్ చెప్పని చెప్పేసి నమ్మబలికితే ఆయన పేరును పెట్టాం. ఆయన పేరును పెట్టాం. పెట్టాక ఆ భూమి ఈ భూమి కలిపి మేమే డెవలప్ చేసాం. దాంట్లో మట్టి తోలించడం, దాంట్లో రోడ్లు వేయించడం, దాంట్లో డ్రైనేజీలు వేయించడం, ఇవన్నీ మేమే. ఆయన హైదరాబాద్లో ఉంటే మా పే మేము అక్కడ ఉండి సైట్లో ఉండి ప్రత్యక్షంగా పని చేయించి ఆ భూమిని అంతా డెవలప్ చేసి ఆ కరెంటు తీగలు ఉంటే కరెంటు తీగలు కూడా తీయించేసి పంచి ఇంజనీర్లు తీసుకొచ్చి ముగ్గురు ఇంజనీర్లు తీసుకొచ్చి ఇంజనీర్లతో ప్లానింగ్ చేయించి ఒక ఎకరానికి మొత్తం ఇరవై నాలుగు వేల గజాన్ని వస్తే అందులో మా ముగ్గురు వాటాలకి కూడా మనిషికి పదిహేడు వందల యాభై గజాలు వస్తుంది. మొత్తం ముగ్గురికి కలిపి ఐదు వేల రెండు వందల యాభై గజాలు వస్తుంది. ఆ మాటని అదే వాస్తవం అన్న విషయాన్ని ఆ వాళ్ళ అమ్మాయిలు కూడా ఆ రోజుల్లో లేఅవుట్లోకి వస్తే ఈ భూమి అంతా మేము నలుగురు కలిపి కొన్నామమ్మా, ఇందులో ఇంత వాటా ఉందమ్మా మీరు ముగ్గురికి, ఏళ్ళు కూడా నా పేరునే రిజిస్ట్రేషన్ చేయించారమ్మా, ఇప్పటికీ కూడా కాగితం రాయించుకోలేదమ్మా అని చెప్పేసి వాళ్ళ ఇద్దరు అమ్మాయిలకి కూడా ప్రత్యక్షంగా చెప్పడం మేము కూడా విన్నాం. మాకు ఈ భూమి నిమిత్తం మాకు భూమి పంచమని అడగ్గా మీకు భూమి ఇవ్వను, మీకు భూమి బయట వాళ్ళకి అమ్మేసుకుంటారు కదా, మీరు అమ్మేసుకుంటాం, ఈ భూమి తాలూకు డబ్బులు ఎంత అయితే అంతా మీరు ఖరీదు కట్టించుకురండి, మీకు డబ్బులు ఇచ్చేస్తారని చెప్పేసి ఆయన చెప్తే మేము బయట ఖరీదు చేసుకుంటే మనిషికి రెండు కోట్ల పది లక్షల రూపాయలు అయితే ఆయన రెండు కోట్లకు ఫైనల్ ఇచ్చేసి మాకు ఇదిగో ఈ కాగితం ద్వారా ఈ కాగితం ద్వారా మనిషికి రెండు కోట్లకి ముందు యాభై లక్షల రూపాయలు మాకు అడ్వాన్స్గా ఇచ్చాడు. ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈ కాగితం పూర్వకంగా నా పేరును రాసి ముగ్గురి ముగ్గురి బాబుతో నా పేరును రాసి జూన్ నెలలో కోటి ఎనభై లక్షలు, జో సెప్టెంబర్ నెలలో కోటి డెబ్బై లక్షలు, డిసెంబర్ నెలలో రెండు కోట్లు ఇస్తానని చెప్పేసి ఈ యొక్క సొంత దస్తూరితో ఆయన చే ఆయన చేత్తో రాసి ఆయన సంతకం పెట్టి ఇచ్చినటువంటి వంద రూపాయల స్టాంప్ మీద పేపర్ మీద ఉన్నటువంటి కాగితం దీనికి హామీగా ఇక డాక్యుమెంట్లు పెట్టాడు మా దగ్గర. ప్రతి ఒరిజినల్ డాక్యుమెంట్లు మా దగ్గర ఉంది. ఈ డబ్బుకు హామీగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ప్లస్ చెక్కులు చెక్కులు కూడా రెండు చెక్కులు మా దగ్గర పెట్టి హామీగా మీ దగ్గర ఉంచుకోండి, మీకు డబ్బులు ఇచ్చినప్పుడు మాకు ఒకటి ఒకటి ఇచ్చేస్తున్నానని చెప్పేసి ఆయన మాకు చెప్పడం జరిగింది. ఇది ఈ డబ్బులు ఈ వాటాలు ఇవన్నీ వాస్తవా కాదా ఆయన చెప్పేసి ఆయన అడుగుతున్నాం. ఆయన వాస్తవం కాదంటే వాళ్ళ కుటుంబం పేరున, వాళ్ళ అమ్మాయి పేరున, వాళ్ళ మనవల పేరున, వాళ్ళ కుటుంబం పేరున దేవుచోక అమ్మవారి దగ్గరికి వచ్చి ప్రమాణం చేయాలని చెప్పేసి సత్య సత్యాలను ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి ఈ మీడియాముఖంగా తెలియజేసుకున్నాను. అదేవిధంగా రెండో విషయం ఏంటంటే మాకు మేము పలానా సైట్లో ఎన్ని లక్షలు దింగేసాం, పలానా సైట్లో ఎన్ని లక్షలు దింగేసాం అని చెప్పేసి అసత్య ప్రచారం చేస్తున్నాడు. అసత్య ప్రచారానికి మేము అతనికి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు ఆరు సైట్లు మాత్రమే మేము ఆరు సైట్లు ఎన్ని కోట్లు దొబ్బేసి దొబ్బేసాం కాగితపూర్వకంగా చూపించండి, మేము కాగితపూర్వకంగా చూపిస్తాం. ఎందుకంటే దానికి ఒక ఉదాహరణగా రంప గోకవరం నుంచి రంపచోడవరం వెళ్ళే రోడ్లో ఆ పెట్రోల్ బంక్ ఎదుర్కొంటా ఉన్నటువంటి కైలాస భూమి ఎదుర్కొన్నటువంటి భూమిలో ఆరు వందల గజాల భూమి మూడు వందల గజాల ముప్పై గజాల భూమిని సుబ్బారావు గారు అనే వ్యక్తికి గజం ఇరవై నాలుగు వేలకి అమ్మాం. అదే భూమిని తన పక్కన ఉన్న భూమిని ఈయనకి గజం ఇరవై వేలకి ఇచ్చాం. మూడు వందల గజాలకి భూమిని ఈయనకి పక్కవాడికి ఇచ్చే రేటు కంటే పన్నెండు లక్షల రూపాయలు తక్కువ రేటుకి మేము ఇచ్చాం. ఎందుకు ఇచ్చామంటే మాకు అవసరానికి డబ్బులు ఇస్తున్నాడు, మాకు లేఅవుట్ వేసుకుంటే ఇలా మేనమామ మనకి ఎన్నో సహాయక సహకారాలు చేస్తాడని చెప్పేసి నమ్మి ఆయనకి ఈ రోజు పన్నెండు లక్షల రూపాయలు తక్కువకి ఇస్తే భూమి మమ్మల్ని ఈ రోజు ఇదిలో పెట్టి మేము ప్రతి దాంట్లో డబ్బులు తినేసాం, కమిషన్ కావాలి అని చెప్పేసి చెప్పడం ఎంతవరకు అవాస్తవం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఆయన మాటలో మాకు ఎంత డబ్బులు వలన కాగితపూర్వకంగా చూపించాం. ఆయన వాయిస్లో కూడా మీరు వినాలని చెప్పి వినండి, వాయిస్ రూపంగా కూడా.
రకాలుగా మాట్లాడి నాకు చాలా తప్పులుగా మాట్లాడతాడు. ఏం మాట పీక్కుంటాడో పీక్కోమను. నేను ఒక మాట చెప్తాను, ఆయనకి ఎనకూడదు రెండు కోట్లు, మీ బాబు రెండు కోట్లు ఇస్తాను, రాంబాబు గారికి యాభై లక్షలు ఇస్తాను, ఆరు కోట్లు ఇవ్వట్లేదు. మీ బాబు చెప్పి ఏం చేసుకుంటాడో చేసుకోమని చెప్పు. నేను ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, నేను ఎస్పీ గారి దగ్గర పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. నువ్వు ఏం చేసుకున్నా సరే మీ ఇష్టం. నేను ఇక్కడ ఉండటమే లేదు, నేను అమెరికా వెళ్ళిపోతాను. సరేనా? క్లోజ్ చేసుకుందాం. నాకు ఆఫీసు అక్కర్లేదు, కళ్యాణ మండపం అక్కర్లేదు, నేను క్లోజ్ చేసుకున్నాను. రైట్.
ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, నేను తామరల రాంబాబు నా పేరు, గోకవరం. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, పసుమర్తి శ్రీనివాసరావు అనే కంబాల శ్రీనివాసరావు నేను ఏదో పేపర్లో లక్ష రూపాయలు ఇచ్చి రెండు లక్షలు ఇచ్చి అతని మీద అవాస్తవాలు రాయించున్నాను అని చెప్పి నిన్న ప్రెస్ మీట్ చెప్పాడు. నేను అవాస్తవాలు చెప్పి రాయించేలా ఉంటే నువ్వు ఆ ప్రెస్ అతను కలిసి మాట్లాడొచ్చు కదా. నీ ఆరోపణలో నిజం కాదని నువ్వు చెప్పుకోవాలి, కానీ నేను రాయించా నేను రాయించాను అంటావు. నీ మీద గోకవరం నుంచి వచ్చిన కాంచి రాస్తున్నారు ప్రెస్ వాళ్ళు. రెండు వేల ఇరవై నాలుగులో నీ బీజేపీలో జాయిన్ అయ్యేటప్పుడే రాశారు వెలుగు పేపర్లో నీ గురించి నీ భాగవతం అంతానే. ఇవాళ నేను కొత్తగా రాయించేది ఏం లేదు. ఇగో రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీలో జాయిన్ అయ్యేటప్పుడు రాయించిన పేపర్లోని వెలుగు పేపర్లో రాశాడు. అప్పుడు నేను నీ దగ్గరే ఉన్నాను. నేను అప్పుడు నేను నీ దగ్గరే ఉన్నాను సార్ కంబాల శ్రీనివాసరావు గారు. ఈరోజు అతను ఎవరో పేపర్లో రాస్తే నేనేదో రాయించినట్టు అతను రాసిన ఆరోపణలకు సమాధానం చెప్పకుండా నువ్వు మీరు నా మీద నిందలేస్తారు సార్ కంబాల శ్రీనివాసరావు గారు. అసలు మీరు అతను చేసిన ఆరోపణలు చెప్పండి, మీకు డబ్బు ఎక్కడ వస్తుందని అడుగుతున్నాడు అతను. మీరు ఏ రకంగా చేస్తున్నారో చెప్పండి. డబ్బు మమ్మల్ని చెప్పంటే మేము చెప్తాం, ఆల్రెడీ ముందర చెప్పాను. ఇతను ఒక బ్లాక్మెయిల్ చేసి తెస్తున్నాడు డబ్బు. ఇతని పేరు హైదరాబాద్లో పసుమర్తి సీను, గోకారం రాబోతులో కంబాల సీను అయిపోయాడు. ఇతను బ్లాక్మెయిల్ చేసి డబ్బు తెస్తున్నాడు. ఆ డబ్బు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేమే తెచ్చాం. అతను నమ్మి రెండు వేల ఇరవై రెండులో మేము తలకొక యాభై లక్షలు అరవై లక్షల రూపాయలు సుమారుగా పెట్టి వాటాకి మా సైట్లు ఎత్తే మా సైట్లు ఇవ్వకుండా ఎగ్గొట్టి ఇవాళ నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్తున్నాడు. మాకు ఇచ్చిన కాగితం, రాసి ఇచ్చిన కాగితం మీకు చూపించాం. అతను మాట్లాడిన వీడియో మీకు వినిపించాం. అతను స్వదేశీతో రాసిచ్చాడు, మీకు ఎంత ఇవ్వాలని నేను ఇచ్చేస్తానని చెప్పి. గోకవరం ఒక మధ్యవర్తితో కూడా మాట్లాడాడు, ఒక వైఎస్ఆర్ నాయకుడితో. ఏంటి నేను కంగారు పడకుండా వాళ్ళ డబ్బు నేను ఇచ్చేస్తాను, ఎవరి డబ్బు డబ్బులు అని చెప్పి కూడా మాట్లాడాడు. ఇవన్నీ నిజాలు కాదా కంబాల శ్రీనివాసరావు గారు?
ఎందుకు ఈ ధర్మం తప్పుతున్నారు మీరు? ధర్మం ధర్మం అని చెప్తారు కదా, మీరు చేసే ధర్మం ఇదేనా? నమ్ముకున్న పార్ట్నర్లు ముంచేయడమే మీ ధర్మం? ప్రాణహాని ఉందని చెప్తున్నారు. ఎవరి వల్ల ఎవరికి ప్రాణహాని ఉంది? నీకు ప్రాణహాని ఉంది, ఎవరి వల్ల? నువ్వు బ్లాక్మెయిల్ చేసే కంపెనీ వల్ల నీకు ప్రాణహాని ఉంది. ఆ బ్లాక్మెయిల్ కప్పిపుచ్చుకోవడానికి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉంటున్నావు నువ్వు షెల్టర్ తీసుకొని. నువ్వు తెచ్చిన డబ్బు తలకో జనానికి తలకో రూపాయి పంచిపెట్టి పన్నెండు గంటల దాకా కాపలా పెట్టుకుంటున్నావు. పన్నెండు గంటలకి ఎవరికీ తెలియకుండా రాజమండ్రి పోతున్నావు నువ్వు. ఇవన్నీ ఆ పత్రికలో ప్రకటించిన ఆయనకి ఆయనకి చెప్పండి వాస్తవాలు. అంతేగాని మీరు మా మా వల్ల ప్రాణహాని ఉందంటారు. మేమెవరు అండి ప్రాణహాని చేయడానికి? మేమెంత? దయచేసి అతని వల్ల, కంబాల శ్రీనివాసరావు అనే పసుమర్తి శ్రీనివాసరావు గారి వల్ల మాకు ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఉంది. మా ముగ్గురికి మనిషికి కోటి రూపాయలు చంపించేస్తానని చెప్తున్నాడు. రాత్రి కూడా ఒక ఫంక్షన్లో ప్రకటించాడు అతను, లేపేస్తాను రాంబాబునని. దయచేసి మీడియా ద్వారా, ఈ పత్రికా సోదరుల ద్వారా ఉన్నతాధ ఉన్నతాధికారులు ఈ విషయం లోతుగా దర్యాప్తు చేయమంటున్నాం. లోతుగా అంటే అతని ఆర్థిక మూలాలు ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు? నేను రియల్ ఎస్టేట్ చేస్తే తెచ్చాను అంటున్నాడు. రియల్ ఎస్టేట్ చేస్తే ఎన్ని కోట్లు మిగులుతుంది సార్? రెండు వేల పంతొమ్మిది దాకా మీ దగ్గర రూపాయి లేదు కదా. మీరే చెప్తారు కదా వంద రూపాయలతో హైదరాబాద్ వెళ్ళానని. మరి ఇన్ని కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి సార్? రెండు వేల పంతొమ్మిదిలో మీరు వంద రూపాయలతో వెళ్ళాను నేను, రియల్ ఎస్టేట్ చేశాను అన్నారు. మీరు ఏమన్నా అమ్మిని అన్న ఉంటే డాక్యుమెంట్లు చూపిస్తారు సార్ మాకు? పత్రికా సోదరుడికి నాకు కదా సార్. మీ వల్ల మాకు ప్రాణహాని ఉంది, మీ వల్ల మేము ప్రాణహానిలో పడ్డాం, మీ డబ్బు తీసుకురావడం వల్ల మేము ప్రాణహానిలో పడ్డాం. ఈ రోజు కాకపోతే రేపన్నా చంపేస్తాడు మమ్మల్ని కంబాల శ్రీనివాసరావు, ఖచ్చితంగా చెప్తున్నాడు. దయచేసి సోదరులారా, ఈ విషయం ఉన్నతాధికారుల దృష్టికి వెళ్ళేలాగా తీసుకెళ్తే, వాళ్ళు దర్యాప్తు చేస్తే వాళ్ళకి ఇతని యొక్క ఆర్థిక నేరాల గురించి మా దగ్గర ఉన్న ఆధారాలన్నీ ఇస్తామని చెప్తున్నాం. మీకు ఎందుకు ఇవ్వట్లేదంటే ఇతను జాగ్రత్త పడతాడని ఇవ్వట్లేదు. అందుచేత ఉన్నతాధికారులు దీని మీద దృష్టి పెట్టాలని, లోతుగా దర్యాప్తు చేయాలని, ఎవరి వల్ల ఎవరికి ప్రాణహాని ఉందో నిగ్గు నిజ నిజాలు నిగ్గు తేలుతారని దయచేసి ఈ విషయం మీరు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. నాకు కంబాల శ్రీనివాసరావు వల్లే ప్రాణహాని ఉంది, నాకు కంబాల శ్రీనివాసరావు అనే పసుమర్తి శ్రీనివాసరావు వల్ల ప్రాణహాని ఉంది, నాకు కంబాల శ్రీనివాసరావు అనే పసుమర్తి శ్రీనివాసరావు వల్ల ప్రాణహాని ఉంది. నమస్కారం.
మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు కంబాల మురళి, ఒరిజినల్ కంబాల మురళి, కంబాల రామారావు గారు అబ్బాయిని. ఈ పసుమర్తి సీన్ అనే అతను నిన్న పోలీస్ స్టేషన్ దగ్గర ప్రెస్ మీట్ ఇచ్చి నా పేరు ఎత్తాడు. బత్తుల సత్యబాబు గారి విషయంలో నల్ల నకిలీ నక్సలైట్ కేసు అని, జగ్గంపేటలో రైస్ పుల్లింగ్ కేసు అని నా పేరు ఎత్తాడు. జగ్గంపేటలో జరిగిన విషయం వారం రోజుల్లో నేను నిర్దోషిగా కేసుకి సంబంధం లేదని బయటకు వచ్చాను. బత్తుల సత్యబాబు గారు జరిగిన కేసు విషయంలో అయితే కోర్టే నిర్దోషి అని చెప్పి నన్ను బయటికి పంపించింది. ఆ కేసు సంవత్సరం నడిచింది. కోర్టే నన్ను నిర్దోషిగా బయటికి పంపించినప్పుడు నువ్వు ఒక పెద్ద ఆర్థిక నేరగాడు అయ్యి ఉండి నీకు ఎంతవరకు సంబంధం నా గురించి మాట్లాడటానికి? నేను ఏ రోజు ముందుకు రాలేదు. నువ్వేం పడ్డావో మీరేం పడ్డారో నాకు సంబంధం లేదు. గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఫస్ట్ నన్ను మోసం చేసావు, తర్వాత ఏళ్ళ మోసం చేసావు. కాబట్టి నేను అనేది ఒకటే, కంబాల అనే ఇంటి పేరు అది నాకు నిక్నేమో అని నువ్వు అనుకోవచ్చేమో. ఇప్పుడు అయ్యప్ప ఉన్నాడు, పుట్టిన కాడి నుంచి నిక్నేము. దొర ఉన్నాడు, పుట్టిన కాడి నుంచి నిక్నేము. ఈ రెండు సంవత్సరాల ముందు వరకు నీ ఇంటికి కంబాల అనేది లేదు. ఈ రెండు సంవత్సరాల నుంచి తయారైందా నీకు నిక్నేము? కంబాల అనే పేరు మీద ఫ్లెక్స్ పడిన మరుక్షణం పట్టపగలు నేనే తగలబెడతాను ఫ్లెక్స్ని. ఇదే చెప్తున్నా నేను. నీకేదైనా మాట్లాడాలని అనే ధైర్యం నీకుంటే మళ్ళీ నువ్వు సాయంత్రం మీడియా మిత్రులను పిలిచి వాళ్ళ టైం పాడు చేసి భజన చేయకు. రా ఫేస్ టు ఫేస్. నువ్వు దేవి చౌక్ దగ్గర కూర్చుంటావో, శివాలయంలో కూర్చుంటావో, ప్రమాణకం చేసి మాట్లాడుతావు. నీ భార్య పిల్లల మీద, నా భార్య పిల్లల మీద మాట్లాడుకుందాం. నేను అడిగిన ప్రతిదానికి నువ్వు సమాధానం చెప్పు, నువ్వు అడిగిన ప్రతిదానికి నేను సమాధానం చెప్తాను. ఇది హిందూ ధర్మం. మహాగణపతి అయిన మహా జై శ్రీరామ్. అన్నదమ్ములకి తల్లిదండ్రులకి ఆదర్శంగా ఉన్న రాముడి పేరు చెప్తావు నువ్వు పది ప్రెస్ మీట్కి ముందు. ఒక అర్హతన నీకుందా శ్రీరాముడికి నీకును? ఇదే చెప్తున్నాను. నువ్వు మళ్ళీ పిలిచి మీడియా మిత్రుల సమయం వృధా చేయకు. మాట్లాడాలనుకుంటే డైరెక్ట్గా రా, ఫేస్ టు ఫేస్. నీ మనుషులు నువ్వు తీసుకుని రా. ఈ మేము నలుగురు ఐదుగురు మేము వచ్చి మేము కూర్చుంటాం, మాట్లాడుకుందాం. మీడియా సమావేశంలో తేల్చేసుకుందాం. నేను అడిగిన ప్రతిదానికి నువ్వు సమాధానం చెప్పు. నీ భార్య బిడ్డల మీద దేవుడి మీద ప్రమాణకం చేసి, నా భార్య బిడ్డల మీద నేను ప్రమాణకం చేసి నేను చెప్తాను సమాధానం అడిగిన ప్రతిదానికి. అంతేగాని సొల్లు తప్పుకో. ఏదో నాలుగు రూపాయలు ఉన్నాయి కదా అని కళ్ళు మూసుకుపోయి మాట్లాడితే సొసైటీ ఊరుకోదు. ఇవాళకైతే రేపన్నా నువ్వు లోపల ఉండవలసినోడువే, బయట ఉండవలసినోడు ఏం కాదు నువ్వు. ఇంతకంటే ఎక్కువ టైం మాట్లాడటం మీడియా మిత్రులకి భావ్యం కాదు. ఇంకా నేను సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారాలు మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. నా నిన్న నేను దేవిచౌక్ గుడి డబ్బులు నేను దొబ్బేసాను, ఐదు చేసి నా మీద నిందేశాడు. దేవిచౌక్ గుడి డబ్బులు దేవిచౌక్ గుడి డబ్బులు నాకు ఇచ్చిన పదిహేను లక్షలు. పదిహేను లక్షలకి నా దగ్గర అకౌంట్ ఉంది. ఈ అకౌంట్ దేవిచౌక్ గుడి పెద్దలందరి సమక్షంలో పెట్టి వాళ్ళ సంతకాలు తీసుకుని వాళ్ళ మిగతా డబ్బులు నేను వాళ్ళకి అప్పచెప్పాను. దీని గురించి నాకు నా మీద లేనిపోని మాటలు వేసి నువ్వు నన్ను ద్రోహిగా చేస్తానికి కుదరదు, నాకులా నీ దగ్గర సాక్ష్యాలు పెట్టి తీసుకునిరా. ఏ దీనివల్ల ఆయనకి ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఆయన అంటున్నాడు, ఆయన కాదు మాకు ప్రాణహాని ఉంది ఆయన వల్ల. ఎందుకంటే ఆయన డబ్బు గట్టా తీసుకొచ్చి మా ఫోటోలు గట్టా అన్నీ అక్కడ ఉన్నాయి. వాళ్ళు నన్ను ఏం చేస్తారో ముందు మమ్మల్ని ఏం చేస్తారో ఆయన ఏం చేస్తారో మాకైతే తెలదు. ముందు ఆయన వల్ల మాకు ప్రాణహాని ఉంది. ఆయన డబ్బు తెచ్చాం, మేము ఇచ్చాం, ఇచ్చిన వల్ల మాకు ప్రాణహాని ఉంది. ఇవాళ ఆయనకి ప్రాణహాని మా వల్ల కాదు, ఆయన వల్ల మాకు ప్రాణహాని ఉంది. ఆయన వల్ల మమ్మల్ని ఎప్పుడు చంపేస్తారో మాకు తెలదు.
కంబాల శ్రీనివాసరావు అనే పసుమర్తి శ్రీనివాసరావు వల్ల మాకు ప్రాణం ఉంది. నీకు ఎక్కడి నుంచి వస్తుంది ఈ డబ్బు అంతా? నువ్వు ఆఖరికి ఆ నిజం మాకు కూడా చెప్పలేదు. ఎంతనాళ్ళు వ్యాపారం చేసినా మాకు కూడా చెప్పలేదు. నీకు ఎక్కడి నుంచి వస్తుంది ఆ డబ్బు అంతా? ఆ డబ్బు గురించి ఎక్కడి నుంచి వస్తుంది? సిఎండి గ్రూప్ అని పెట్టు, ఆ సిఎండి గ్రూప్ పేరేటి? నీకు ఆ డబ్బు అంతా ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు ఆ ఎవరిని చెప్పాలి. నువ్వు రెండు సంవత్సరాల కిందటండి. ఇదిగో నాకు ఇచ్చిన డేట్ అండి. నేను ఏమేమి ఖర్చు పెట్టానండి? ఇంచుమించు లేదంటే రెండు లక్షల నలభై మూడు వేల రెండు వందల రూపాయలు నేను ఖర్చు పెట్టాను. ఇది దేవుడి సొమ్ము. దేవుడి సొమ్ము ఎవడో కూడా పాప మాట ఆడు కొట్టే. దీన్ని ఇంచుమించు లేదంటే మళ్ళీ రాగిపాటి గోవిందరావు అని చెప్తాను మూడు లక్షల యాభై వేలకి టేకర్ కొన్నారండి. ఆయనకి రెండు లక్షలు ఇచ్చామండి. ఆయనకి రెండు లక్షలు ఇచ్చామండి. అక్కడ నాలుగు లక్షల నలభై మూడు వేల రెండు వందలు అయిందండి. మిగతా డబ్బు ఇదిగోండి ఇరవై పది లక్షల యాభై ఏడు వేలు నేను ఇవ్వాలండి. ఇవ్వాల్సిన డబ్బు నాకు ఆయన ఇవ్వాల్సిన డబ్బులు ఇరవై మూడు లక్షలు అండి. ఇరవై మూడు లక్షల రథం నిమిత్తం డబ్బులు ఆయనే తీసుకున్నాడు. తీసుకున్నది మిగతా డబ్బు నాకు ఇచ్చాడు. దీనికి ఇగో దేవిచౌక్ గుడి సమితిలో పెద్దలందరం పెట్టి ఐదు సంతకాలు పెట్టండి. ఆ డబ్బు నేను వాళ్ళకి అప్పచెప్పానండి. రాంబాబు గారి వల్ల వెలుగు పేపర్ వాళ్ళు వెలుగు పేపర్ వాళ్ళు పండక్కి కోడి పందాలు ఆడుతున్నారు, జూదం ఆడుతున్నారు అని చెప్పి కంబాల శ్రీనివాసరావు అవా అని చెప్పి ఒక పేరు వచ్చిందండి. ఆ పేరు వస్తాం కారణం చేత ఈ ఈ బొమ్మ బాగులు గుండాట్లు ఆడితే నాకు చెడ్డ పేరు వస్తుంది అలాగే అని చెప్పి మన రాంబాబు గారిని ఏదో కారణంతో గొడవ పెట్టుకునండి. ఆయన మానిపిస్తాను కారణం అయ్యాడండి ఆయన. అదే రూపంగా ఇంచుమించు లేదంటే వేరే వేరే ఆయన సొంత గొడవల వల్ల ఇంచుమించు లేదంటే మా తమ్ముడు నేను బయట పెడుతున్నాం, నా పర్సనల్ విషయాలు మీ మేము బయట పెడుతున్నాం అని చెప్పి ఆయన నన్ను కూడా దూరంగా పెట్టాడండి.